అందరికీ నమస్తేనుల్లా, welcome to saaf seeda muchata. ఎట్లున్నారో అందరూ మంచిగున్నారా? నేనైతే మంచిగున్నానోల్లా. ఇగో ఇయ్యల్ల కూడా మీ కొరకు మంచి మంచి వార్తలు పట్టుకొని వచ్చిన. congress కు కరెంటుకు అవినాభావ సంబంధం ఉందని చెప్పుకుంటున్నాం కదా. congress ఏడుంటే కరెంట్ ఆడ ఉండదన్నది వెనకటి పెద్దలు ఎన్నడుసందో చెప్పుకుంటూ వస్తున్న ముచ్చట. దాన్ని నూరు వాళ్ళు నిజం చేసేటందుకు అహర్నిశలు చెమటలు దార వస్తుండు మూడు రంగుల జెండా పట్టిన పాటోళ్ళు. దావకాన్లనే కరెంటు సరిగ్గుంటలేదు, ఇక బస్టాండుల కరెంటు గురించి ఎవరు అడగవయిండ్రు? ఖమ్మం హైటెక్ బస్టాండ్ల అద్దుమరాత్రి కరెంటు లేక పబ్లిక్ అంతా పరేషాన్ అయిండ్రు. ఏ బస్ వచ్చింది ఏడికి పోవాలనో తెలియక సెల్ ఫోన్ల టార్చ్ లైట్లు వేసుకొని బస్సులను ఎంకలాడే కథ అయింది. కొంతమంది డ్రైవర్లు పరిస్థితి అర్థం చేసుకొని బస్సు లైట్లను చాలు చేసి అంతో ఇంతో ఆసరైండ్రు. అంతేగాని బస్టాండ్ల ఆఫీసర్లు ఏం గింత పట్టించుకోలేదు. పేరుకు హైటెక్ బస్టాండ్ కానీ కరెంటు పోతే ఆల్టర్నేట్ లేని దుస్థితి పాడైంది. బస్టాండ్లనే కాదు, ఇలా కల్కి సినిమా రిలీజ్ అయితే కొన్ని జాగాల కరెంటు కోతలతోటి ఊకూక సినిమా నడిమిట్లా ఆగుతుండే వరకు ప్రేక్షకులు కూడా సీఎం సార్ మీద మస్తు గరమైండ్రు. ఇక ఇట్లా కరెంటు పోయిందని వార్తలేస్తే బల్లులు పడ్డాయి, తొండలు పడ్డాయి అని తొంపులు చెప్పి ఉల్టా కరెంటు పోయిందన్నోళ్ళ మీదనే బదనాం చేస్తుర్రటు కరెంటోళ్ళు కూడా. అంతేగాని అలా తప్పేం లేదంటున్నారు. కరెంటు పోతే జనమే ఓర్చుకోవాలి గాని మమ్మల్ని ఏం అనద్దు అన్నట్టున్నది అలా తీరు కూడా అని మస్తుగా గరమైతుర్రట పబ్లిక్. బర్రెను కొని Telugu కోసం కొసిరిండట. అగో గట్లనే ఉన్నది పొంగులేటి సీన్ సారు కొడుకు ఎవ్వారం. కోట్ల రూపాయలు పెట్టి బయటి దేశాలకెళ్ళి వాచీలు కొనుక్కుంటే పైసలు ఖర్చు కాలేదు కానీ దేశానికి పన్ను కట్టేటందుకు మాత్రం పైసలు ఖర్చు అవుతాయని దొంగదారిన వాచీలు కొనుకొచ్చుకుండ్రు. కస్టమ్స్ వాళ్ళకు దొరికి కష్టాల పాలైండ్రు. మంత్రి పొంగులేటి సీన్ సార్కు ఏం తక్కువ పోయింది? బిడ్డ పెళ్లికే ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టిందని మాట్లాడుకుండ్రు అప్పుడు ఖమ్మం పబ్లిక్. అసొంటి మనిషి కోటి రెండు కోట్ల వాచీలు కొనుక్కొని కస్టమ్స్ పన్ను ఎగ్గొట్టిందంటే ఏమనుడు చెప్పుండ్రి. అప్పట్లో పొంగులేటి సారు కొడుకు హర్షారెడ్డి కోటి డెబ్బై లక్షల విలువ చేసే వంద వాచీలను బయటి దేశాలలోకి వెళ్ళి పన్నులు కట్టకుండా దొంగతనంగా ఇండియాకు స్మగ్లింగ్ చేసిండు. ఆ సంగతి చెన్నై కస్టమ్స్ వాళ్ళకు తెలిసి మొన్నట్ల ఎంక్వైరీకి వెలిసిండ్రు. ఇక ఇవాళ మళ్ళీ హైదరాబాద్లో ఉన్న పొంగులేటి సారింటికి చెన్నై కస్టమ్స్ వాళ్ళు ఎంక్వైరీకి వచ్చిండ్రు. పొంగులేటి సారింట్లో ఉన్న వాచీల కథ ఏందో అరుచుకుందామని ఇల్లంతా ఎంకులాడిర్రట. ఏం తక్కువ ఆరు గంటల దాకా ఇల్లంతా జల్లడ పట్టిర్రట. మరి వంద కోట్లు పెట్టి వాచీలు కొనుక్కొని పైసలు ఉన్నాయి కానీ ఐదు పది లక్షల ట్యాక్స్ కట్టేదానికి సారదాన పైసలు ఏమన్నట్టున్నాయి. ఇక కోటీశ్వర్లు కూడా దేశానికి పన్నులు ఎగ్గొడితే ఏందన్నట్టు అని మస్తుగా కామెంట్లు చేస్తుర్రు ఈ సంగతి తెలిసినోళ్ళు. ఇంత బతుకు బతికి ఇంటెనక కాలువల పడ్డట్టు అవుతున్నది పాపం Congress senior leader Jeevan Reddy sir పరిస్థితి. పార్టీలో ఆయన నిలువైందో ఆయనకు తెలియకుండా జగిత్యాల బీఆర్ఎస్ ఎమ్మెల్యే సంజయ్ని చేర్చుకున్నప్పుడే తెలిసిపాయ్. ఇక ఆయన అలిగి రాజీనామా చేస్తున్నాని వరకు ఢిల్లీకి పిలిపించుకున్నారు హైకమాండోళ్ళు. ఆడేమైందో చూడుర్రిగా. నలభై ఏండ్ల సంధి పార్టీలున్న సిన్సియర్ congress లీడర్ జీవన్ రెడ్డి సార్కు ఏం ఆలతైపోయింది? ముందున్న చెవుల కంటే వెనకొచ్చిన కొమ్ములు వాడి అన్నట్టు ఐదారేండ్ల కింద పార్టీలకు వచ్చిన వాళ్ళు పెత్తనం చూస్తుంటే నలభై ఏండ్ల సీనియర్ ఆ బాధను అనగబట్టుకొని ఉండుడైతున్నది. పాపం సారు ఏనాడు కూడా పార్టీ గీత దాటలేదు. ఓడిపోతా అని తెలిసినా కూడా పోటీ చేయమన్న జాగల్ల పోటీ చేసిండు. ఇక ప్రతిపక్షాల మీద కూడా నోరు జారే మనిషి కాదు. వాస్తవానికైతే ఆయన అనుభవానికి లాయల్టీకి ఫస్ట్ పేజీలనే మంత్రి పదవి ఇయ్యాలే గాని తెర వెనుక రాజకీయాలు నడిపి ఆయనను ఎమ్మెల్సీగానే పరిమితం చేసిండ్రు. ఇప్పుడు ఆయన మీద గెలిచిన బీఆర్ఎస్ ఎమ్మెల్యే సంజయ్ని తెచ్చి ఆయన నెత్తి మీద కూసోబెట్టిండ్రు. ఆయన అలిగి రాజీనామా పెడతానంటే ఢిల్లీకి పిలిపించిండ్రు. ఆడ దీపాదాసు శ్రీధర్ బాబులే ముందుగాలు మాట్లాడి అటెన్క రేవంత్ సార్ ఇంటికి పిలిపించుకుండు. ప్రతిపక్ష ఎమ్మెల్యేల ఇండ్లకు పోను టైం ఉన్నది కానీ సొంత పార్టీ సీనియర్ లీడర్ బాధలుంటే పోయి మందలిచ్చే టైం లేదు రేవంత్ సార్కు. తాకతు చూయించుకునేందుకు కాకుంటే ఢిల్లీలో ఇంటికి పిలిపించుకొని మాట్లాడుంది. సోనియా గాంధీ పిలిచిందని చెప్తే జప్ప జప్ప ఢిల్లీకి పోయిండు జీవన్ రెడ్డి సారు. కానీ ఆడ కూడా ఈ లీడర్లే మాట్లాడిండ్రు. జీవన్ రెడ్డికి ఏం డోకా రానియం, అనుభవాన్ని ఉపయోగించుకుంటామని తియ్యటి మాటలు చెప్పి సార్ను బుదరకిచ్చే ఇగురం చేస్తుండ్రు. చూడుర్రి, సొంత పార్టీల సీనియర్లకే ఇలువలేదు. ఇక ఏగేసుకుంటూ పోయి congress తీర్థం ఉచ్చుకుంటున్న పరిస్థితి ఎట్లుంటుందో వేరే చెప్పాలనా? ముంగటుంటది ముసళ్ళ పండుగ. కేసీఆర్ మాటిస్తే తప్పే మనిషి కాదు. కేసీఆర్ అంటే చెప్పింది చేసే మనిషి. ఒక నీళ్ల ప్రాజెక్టు కట్టాలంటే congress హయాంలో దశాబ్దాలకు దశాబ్దాలు అయ్యేటి. కానీ రికార్డు టైంలో ప్రాజెక్టులు కట్టి కరువు నేల అని పేరున్న తెలంగాణను పచ్చడి పంట భూములతోటి సస్యశ్యామలం చేసిన ఘనత కేసీఆర్ది. ఆయన ముందు చూపే ఇలా తెలంగాణకు నీళ్ల కరువు లేకుండా చేసింది. కేసీఆర్ ఏం చేసిండు అని బాగా అంటుంటారు కదా congress వాళ్ళు. ఇగో ఇవాళ సీతారామ ప్రాజెక్టుకు ట్రయల్ రన్ అయింది కదా, అది కట్టించింది కేసీఆర్. ఉమ్మడి ఖమ్మం, మహబూబాబాద్ జిల్లాల పది లక్షల ఎకరాలను సస్యశ్యామలం చేసిండు కేసీఆర్. ఒక నాయకుడి దూరదృష్టి ఎటువంటి సత్ఫలితాలను ఇస్తుందో చూయించింది కేసీఆర్. ఇవాళ కేసీఆర్ కట్టించిన ప్రాజెక్టులకు రిబ్బన్లు గుంజే పనిచేస్తున్న congress వాళ్ళు ఓసారి ఆలోచన చేసుకోవాలి. కాళేశ్వరం ప్రాజెక్టు తోటి తెలంగాణను దేశానికే బువ్వగిన్నెగా తయారు చేస్తే రిపేరు కారణం చెప్పి దాన్ని ఎండబెట్టి తెలంగాణకు మళ్ళా నీటి గోసలు తెస్తున్నది congress వాళ్ళు కాదా? కాళేశ్వరం ప్రాజెక్టుల నీళ్లున్నప్పుడు నీళ్ల కరువు వచ్చిందా? కానీ కేసీఆర్ను బదనాం చేయాలన్న ఒకే ఒక్క కారణంతో తెలంగాణ రైతాంగాన్ని గోసవుచ్చుకుంటున్నది ఎవలో జనాలకు కూడా తెలిసిపాయే. ఇలా సీతారామ ప్రాజెక్టు కడితే రిబ్బన్ గుంజేదందుకు వస్తుర్రు, మంచిగుంది. దాంట్లో కూడా గేటుకు శిలుం పట్టింది, హైడ్రాలిక్ గ్రీజు ఉయ్యలేదు, ప్రాజెక్టుగా వనికి రాదని దాని మీద కూడా రాజకీయం చేయకుర్రిగా అంటున్నారట ఖమ్మం రైతులు. ఇగో ఇవాళ ఇలాంటి saaf seeda muchata ఎట్లున్నాయి? మస్తుగా ఉన్నాయిలే. మళ్ళీ వచ్చినప్పుడు గిసొంటి ముచ్చట్లు పట్టుకొని వస్తుంది మీరే ఇక. అంతవరకు మీరు చూస్తూనే ఉండుర్రి మీ Mirror TV శనార్థి.